హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి Congress పార్టీ పైన పార్లమెంట్లో చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. రాష్ట్రపతి ప్రసంగంపై చర్చ సందర్భంగా రాజ్యసభలో విజయసాయిరెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో Congress ప్రభుత్వం కూలిపోతుందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో అబద్ధం చెప్పి Congress అధికారంలోకి వచ్చిందన్న సాయిరెడ్డి రేవంత్ సర్కార్ పడిపోతుందని హాట్ కామెంట్స్ చేశారు. అంతేకాదు, దేశవ్యాప్తంగా Congress కనుమరుగైపోతుందంటూ దుమ్మెత్తిపోశారు. చట్టసభలో కూర్చుని ప్రభుత్వం పడిపోతుందంటూ విజయసాయిరెడ్డి చేసిన కామెంట్స్ పైన తెలంగాణ Congress నేతలు భగ్గుమంటున్నారు. సాయిరెడ్డి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఏపీలో షర్మిల Congress పగ్గాలు తీసుకొని అన్నపై యుద్ధం చేయడంతో వైసీపీ శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నాయి. ఈ క్రమంలోనే సాయిరెడ్డి సభలో Congress పార్టీ పైన ఫ్రస్ట్రేషన్తో ఊగిపోయారు. వచ్చే ఎన్నికల్లో షర్మిల వల్ల వైసీపీకి ఓట్లు చీలిపోతాయనే భయంతో కుటుంబాన్ని చీలుస్తూ Congress డర్టీ పాలిటిక్స్ చేస్తున్నట్టు ఆక్రోశం వెళ్లగక్కారు. రాష్ట్రాన్ని విభజించిన Congress ను ప్రజలు క్షమించలేదు. గత 2 ఎన్నికల్లో అది రుజువైంది. ఏపీలో హస్తం పార్టీ నామరూపాలు లేకుండా పోతుంది. అయితే ఈ 9.5 ఏళ్లలో ఏనాడు Congress ప్రస్తావన తీసుకురాని వైసీపీ నేతలకు షర్మిల Congress పగ్గాలు చేపట్టడంతో దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుంది. షర్మిల తన అన్నపై సంధిస్తున్న ఒక్కో బాణం గుణపంలా గుచ్చుకుంటుంది. అది తట్టుకోలేని వైసీపీ శ్రేణులు ఆమెను రాజకీయంగా ఎదుర్కోలేక వ్యక్తిగత దూషణలు చేసేందుకు కూడా వెనుకాడటం లేదు. వైసీపీ నేతలతో పాటు సోషల్ మీడియాలో బ్లూ బ్యాచ్ దారుణాతి దారుణంగా అసభ్య పదజాలంతో వైఎస్ ఫ్యామిలీని దూషిస్తుంది. తల్లిని అవమానించే విధంగా దూషించిన జగన్ ఎక్కడ వాళ్ళని వారించటం లేదు సరికదా, రాను రాను వల్గారిటీ మరింత శృతిమించుతోంది. రానున్న రోజుల్లో ఈ పరిణామాలు ఎటువైపు దారి తీస్తాయోనన్న ఆందోళన వ్యక్తమవుతోంది. ఇక జగన్, KCR మంచి మిత్రులన్న సంగతి అందరికీ తెలిసిందే. 2019 ఎన్నికల్లో జగన్ గెలుపు కోసం KCR రహస్య సాయం చేశారనే ప్రచారం జరిగింది. 2023లో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో KCR గెలుపు కోసం జగన్ కూడా చాలా ప్రయత్నాలే చేశారని అంటున్నారు. షర్మిల పార్టీని ఖాళీ చేయించి చాలామందిని BRS వైపుకు పంపించారు జగన్. ఆఖరికి పోలింగ్ రోజున నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ దగ్గర ఏపీ పోలీసులతో ఎంత రచ్చ చేయించారో చూశాం. సీన్ కట్ చేస్తే తెలంగాణలో BRS అధికారం కోల్పోయింది. Congress కు ప్రజలు పట్టం కట్టారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. రేవంత్ రెడ్డి గెలిచిన నాటి నుండి వైసీపీ తెలంగాణ వ్యవహారాల్లో తలదూర్చడం లేదు.
ఈ మధ్యనే నీటి పంపకాలు నాగార్జున సాగర్ గురించి సీఎం రేవంత్ మాట్లాడుతూ జగన్ పైన శివాలెత్తారు. నీకు దమ్ముంటే ఇప్పుడు పోలీసులతో సాగర్ డ్యాం వద్దకు రావాలంటూ జగన్కు సవాల్ విసిరారు. దీంతో ఆ ఎఫెక్ట్ పార్లమెంట్లో సాయిరెడ్డి రూపంలో కనిపించింది. కావాలనే జగన్ రేవంత్ సర్కార్ కూలిపోతుందంటూ సాయిరెడ్డితో ఈ కామెంట్స్ చేయించారనే టాక్ అయితే వినిపిస్తుంది. Congress అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రభుత్వం కూలుతుందని BRS నేతలు కామెంట్స్ చేస్తున్నారు. ఇప్పుడు ఇదే మాట వైసీపీ నేతలు కూడా చెప్పడంతో బ్యాక్గ్రౌండ్లో ఏదో కుట్ర జరుగుతుందనే అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు Congress నేతలు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.